క్లోజ్ అయినా?
ఓట్ చోర్ మీద ఏమవుతుంది? బీహార్ ఎన్నికల తేదీలు ప్రకటించారు, సర్దుబాట్లు ముందు వెనగ్గా జరుగుతున్నాయి, కేసు మీద విచారణ ఏమో సాగుతుంది. కానీ వాళ్ళు ఏమంటున్నారు అంటే, నిన్న కూడా మనం చెప్పాను నేను, ఒక వేలాది ఓట్లకి ఇప్పటికీ ఎందుకు తీసేశారో తెలియదు, కానీ అధికారికంగా మా దగ్గరికి ఒక దరఖాస్తు కూడా రాలేదు, మా పని అయితే అయిపోయింది కదా అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో ఎవరివి తీసేశారో మాకు తెలియదు కదా కాబట్టి మేము అంటారు. ఎనీవే supreme court ఇక్కడ చేయగలిగింది కూడా బహుశా ఇంకా supreme court తర్వాత చూద్దామని, ఈ లోపల ఎన్నికలు కూడా అయిపోతాయి. ఎందుకు వెను వెంటనే వాళ్ళేమో ఎన్నికలను ఆపే పరిస్థితి ఏమీ ఉండదు, ఎన్నికలు జరగనివ్వాలి. దానికి తగినట్టే ఈ ఆరోపణలు చేస్తున్న పార్టీలు, విమర్శలు, ఓట్ చోరీ అనే పార్టీలు కూడా ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా సిద్ధమై సర్దుబాట్లు చేసుకున్నాయి. ఆ మధ్య పరకాల ప్రభాకర్ ఈ అంశం మీద ఎక్కువ మాట్లాడుతుంటారు కదా, ఆయన ఒక చోట ఉండి మరి మీరు పార్లమెంట్లో మీ స్థానాలకు రాజీనామా చేయండి అని ఒక ప్రతిపాదన తెచ్చారు ఆయన హైదరాబాద్ చెన్నైలో జరిగిన ఒక సదస్సులో. ఇది క్యాసినో ఎఫెక్ట్ లాగా ఉంటుంది, అక్కడ ఒకసారి గెలిస్తే ఊపు వచ్చిందని ఆడతారు, మళ్ళీ ఓడిపోతే అది అదొక విధంగా ఉంటుంది. మీకు కూడా అప్పుడప్పుడు కొన్ని సీట్లు వస్తుంటాయి, వచ్చాయి కాబట్టి మీరు సభలకు వెళ్ళి ప్రభుత్వాల్లో పెట్టిన తర్వాత మీరు చెప్పేదానికి దానికి ఉండేటటువంటి నైతిక బలం తగ్గిపోతుంది కాబట్టి ఉన్నవాళ్ళు కూడా రాజీనామా చేసి పోరాటం చేయండి అని. అలా చేయడానికి ప్రతిపక్షాలు ఏవి సిద్ధంగా లేవని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు లీగల్ పోరాటం, రాజకీయ పోరాటం చేస్తూనే ఒత్తిడి పెంచాలన్న వైఖరిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను అనుకుంటాను supreme court ఇంకా బీహార్ ఎన్నికల వరకు ఈ ఓటు ఓటు ఓట్ చోరీ అన్న ప్రక్రియ, దాని మీద జరిగే వివాదాలు ఇంకా ప్రస్తుతానికి పక్కకు వెళ్ళి ఎన్నికల మీదే దృష్టి కేంద్రీకృతం కావచ్చు అని ఇప్పుడు అనిపిస్తుంది. ఆ మాట వాళ్ళ దగ్గర నుంచి రావాలి. లేదా వాళ్ళ తేదీ, supreme court కొన్ని పద్ధతులు ఉంటాయి టెక్నికల్గా, వాళ్ళు ఎన్నికల తేదీ తర్వాత వాయిదా వేశారనుకోండి, కేసు ఉదాహరణకు మేము నవంబర్ ఇరవైన చూస్తామన్నారనుకోండి, నవంబర్ పద్నాలుగున ఎన్నికలు అయిపోయి ఫలితాలు కూడా వచ్చేస్తాయి. సో మిగిలిన రాష్ట్రాలకు అది ఎలా వర్తిస్తుందో అప్పుడు తెలీదు. కానీ ఈసీ తీసుకుంటున్న స్టాండ్ వల్ల, వైఖరి వల్ల ఓట్ చోరీ కేసు అర్ధంతరంగానే అది ముగిసిపెట్టి ముగిసేటట్టుగా కనిపిస్తుంది.
Sir thank you sir, thank you so much. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.